హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. గ్రీన్ చట్నీ ఒకటి ఉన్నట్లయితే ఒక వారం రోజుల వరకు మనం వారం రోజుల వరకు మనం చాట్ ఐటమ్స్ రోజు ఒక్కొక్కటిగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రోజు ఒక ఐటమ్స్ చేసి ఇచ్చినట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకరోజు శాండ్విచ్, భేల్పూరి, సేవ్ పూరి, రగడా ప్యాటీస్, దహీ పూరి, పాపిడీ చాట్, గిల్లా బేల్ ఇలా అన్నీ తయారు చేసి ఇవ్వవచ్చు. ఈ గ్రీన్ చట్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఒక కప్పు పుదీనా ఆకులు, ఒక కట్ట పుదీనా తీసుకొని అందులో కేవలం ఆకులు మాత్రమే తీసుకోండి. రెండు కప్పుల కొత్తిమీర ఇది తీసుకున్నట్లయితే మంచి కలర్ వస్తుంది. కేవలం పుదీనాతోనే చేసినట్లయితే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి రెండు కప్పుల కొత్తిమీర, ఉసిరికాయంత చింతపండును నీళ్ళల్లో నానబెట్టుకోండి. ఐదు పచ్చిమిర్చి లేదా మీరు తినే కారాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. దానిమ్మ గింజలు ఇవి అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఉప్పు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్. నానబెట్టుకున్న చింతపండులో నుంచి కేవలం గుజ్జు మాత్రమే తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక కప్పు పుదీనా ఆకులు వేసుకొని అందులోని శుభ్రంగా వాష్ చేసుకున్న రెండు కప్పుల కొత్తిమీర కూడా వేసుకోండి. పుదీనా, కొత్తిమీర అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఐదు లేదా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి అనేటివి తక్కువ కారం ఉండేటట్లు చూసుకోండి. కారం ఎక్కువ ఉన్నట్లయితే పిల్లలు తినలేరు కాబట్టి కారం తక్కువగా ఉండే పచ్చిమిర్చి తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల దానిమ్మ గింజలు వేసుకోండి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లలో లభిస్తాయి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇందులో దానిమ్మ గింజలు మాత్రం స్కిప్ చేయవద్దు. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని నానబెట్టుకున్న చింతపండులో నుంచి కేవలం గుజ్జు మాత్రమే వేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మూత మూసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. నీళ్లు ఏమాత్రం వేసుకోవద్దు, మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పదహైదు రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ గ్రీన్ చట్నీతో చేసుకునే రెసిపీస్ రోజు ఒకటి పోస్టు చేస్తాను, చూసి చేసుకోండి. ఒకరోజు శాండ్విచ్, భేల్పూరి, సేవ్ పూరి, రగడా ప్యాటీస్, దహీ పూరి, పాపిడి చాట్, గిల్లా బేల్ ఇలా చేసుకోవచ్చు. రోజు ఒకటి పోస్టు చేస్తాను, చూసి చేసుకోండి. ఏ డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలనుకున్నారో ఆ ఎయిర్ టైట్ డబ్బా క్లీన్గా ఉండేటట్లు, డ్రైగా ఉండేటట్లు చూసుకోండి. తడిగా ఉన్నట్లయితే పాడైపోతుంది కాబట్టి డ్రైగా ఉండేటట్లు చూసుకోండి. మరి మీరు కూడా ఈ గ్రీన్ చట్నీ తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.